A P లో ఉద్యోగులకు బిగ్ షాక్, పని గంటలు పదికి పెంపు, దీనిపై ప్రభుత్వ ఉత్తర్వులు జారీ. ఈ వివరాలన్నీ ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇక ఈ విషయాలన్నీ మనం పూర్తిగా పరిశీలించినట్లయితే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సంచలన నిర్ణయం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. ప్రైవేటు పరిశ్రమల పని గంటలను పెంచుతూ ఉత్తర్వులు జారీ చేసింది. ఇకపై ప్రైవేటు రంగంలో పనిచేసే ఉద్యోగులు పది గంటలు పనిచేయాల్సి ఉంటుంది. అయితే ప్రైవేట్ రంగంలో పనిచేసే ఉద్యోగుల కోసం కార్మిక చట్టాల్లో భారీ మార్పులు చేపట్టింది. సవరించిన ఆంధ్రప్రదేశ్ ఫ్యాక్టరీల చట్టం ప్రకారం ఇప్పటి వరకు తొమ్మిది గంటలు పనిచేసిన ఉద్యోగులు రోజుకు పది గంటలు పనిచేయాల్సి ఉంటుంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగులు రోజుకు గరిష్టంగా ఎనిమిది గంటలు పనిచేయడానికి పరిమితి ఉండేది. కొత్త రాష్ట్రం ఏర్పాటు అయిన తర్వాత పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. పెట్టుబడులు భారీగా ఆకర్షించేందుకు చేస్తున్న ప్రయత్నాల్లో పని గంటలను పెంపు కూడా ఒకటి. అయితే మ్యాన్ పవర్ అధికంగా ఉన్న ఆంధ్రప్రదేశ్లో పని గంటలు కూడా పది గంటలు చేస్తే పరిశ్రమలు వచ్చేందుకు మొగ్గు చూపుతాయని ప్రభుత్వం భావిస్తోంది. అందుకే పదేళ్ల క్రితం ఎనిమిది గంటలుగా ఉన్న వర్కింగ్ అవర్స్ను తొమ్మిది గంటలకు పెంచారు. ఇప్పుడు సెక్షన్ ఫిఫ్టీ ఫోర్ కింద మార్పులు చేసి పది గంటలు చేశారు. దీంతో పాటు సెక్షన్ ఫిఫ్టీ ఫైవ్లో కూడా సవరణలు చేశారు. మొదటి ఐదు గంటల పని తర్వాత అరగంట విరామం తప్పనిసరిగా ఉండేది. దీనిని ఇప్పుడు ఆరు గంటల పని తర్వాత ఒక గంట విరామంగా మార్చారు. అయితే ఓవర్ టైం గరిష్ట పరిమితిలో కూడా మార్పులు చేశారు. మొదట ఇది డెబ్బై ఐదు గంటలు ఉండగా ఇప్పుడు నూట నలభై నాలుగు గంటలకు పెంచారు. రాష్ట్ర సమాచార పౌర సంబంధాల మంత్రి కె పార్థసారథి మాట్లాడుతూ ఈ మార్పులు ప్రభుత్వం is of doing business విధానంలో భాగమని అన్నారు. డిమాండ్ల నిబంధనలను కొద్దిగా సడలించడం వల్ల ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగా పెట్టుబడులు వస్తాయని, వ్యాపారం చేయడం సులభతరం అవుతుందని ఆయన అన్నారు. అయితే ఈ నిర్ణయాన్ని వ్యతిరేకించిన కార్మిక సంఘాలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. పని గంటలు పెంచడాన్ని కార్మిక సంఘాలు వ్యతిరేకించాయి. కొత్త నిబంధనల కారణంగా ఫ్యాక్టరీ యజమానులు కార్మికులతో నిర్ణీత సమయం కంటే ఎక్కువ, అంటే రెండు గంటలు అదనంగా పనిచేయించుకోవచ్చని వారు అంటున్నారు. దీనివల్ల ఉద్యోగులు రోజుకు పన్నెండు గంటలు లేదా అంతకంటే ఎక్కువ పనిచేయాల్సి వస్తుంది. ఇది వారి ఆరోగ్యం, వ్యక్తిగత జీవితంపై పెను ప్రభావం చూపుతుందని అంటున్నారు. భారత కార్మిక చట్టాలు Factories Act one nine four eight, Shops and Establishments Act one nine five three ప్రకారం ఎనిమిది గంటల వర్కింగ్ అవర్స్ మాత్రమే అమలులో ఉంది. కానీ ప్లాంటేషన్స్ శ్రామిక చట్టం పంతొమ్మిది వందల యాభై ఒకటి వంటి కొన్ని ప్రత్యేక చట్టాల ప్రకారం కొన్ని రాష్ట్రాల్లోని ప్రత్యేక వెసులుబాటు పొందుతున్నారు. పది గంటల వర్కింగ్ అవర్స్ను అమలు చేస్తున్నాయి. అవి అస్సాం టీ ఎస్టేట్స్, తమిళనాడులో ప్లాంటేషన్ టెక్స్టైల్స్, కేరళలో ప్లాంటేషన్స్ కొన్ని ఇండస్ట్రీలు కూడా, కర్ణాటకలోని కాఫీ ఎస్టేట్స్ కొన్ని ఫ్యాక్టరీలు, మహారాష్ట్రలో కొన్ని ఫ్యాక్టరీలు టెక్స్టైల్స్, పశ్చిమ బెంగాల్లో టీ ఎస్టేట్స్ కొన్ని ఫ్యాక్టరీలు. ఇప్పుడు ఈ జాబితాలోకి ఆంధ్రప్రదేశ్ కూడా చేరిపోయింది. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం అయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.